ప్రైవేటు కార్పొరేట్ విద్యా సంస్థల వ్యవస్థ పెరిగినాక ర్యాంకులే జీవితాలన్నీ ప్రచారం చేస్తున్న ఈ తరుణంలో ఖచ్చితంగా ఆ ర్యాంకుల కోసం, ర్యాంకుల పంటల కోసం, డబ్బుల కోసం ఇలాంటి వ్యాపం కుంభకోణాలు, ఎంసెట్ కుంభకోణాలు అనేది జరుగుతూనే ఉంటాయి. వ్యాపం కుంభకోణం చూసాం, మొన్న తెలంగాణలో ఎంసెట్ కుంభకోణం చూసాం. వీటన్నిటిని పరంపర చూస్తే ఏమనిపిస్తూ ఉంటది? ప్రైవేట్ ఏజెన్సీలకి పరీక్ష నిర్వహణ కూడా అప్పచెపితే గ్లోబల్ అనే సంస్థ నిర్వహించకపోవడం మూలంతో ఎంసెట్ కుంభకోణం ఎట్లయితే బయ-, బయటపడిందో, ఈ ఎన్టీఏ అనే సంస్థ ద్వారా కూడా మొత్తం పేపర్ లీకేజ్ అనేది ఏ స్థాయిలో జరిగింది అనేది మనం ఇది చూస్తా ఉన్నాం. ఇది ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తే కాదు, ఇరవై నాలుగు లక్షల కుటుంబాలకు సంబంధించినటువంటి మనోవేదన. ఒక ఆవులు అక్రమ రవాణా పేరు మీద స్పందించిన మీరు ఎమ్మెల్యేల దగ్గర నుంచి మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇద్దరు మంత్రుల దగ్గర నుంచి అక్రమ రవాణా దాని మీద గగ్గోలు పెట్టి జిల్లాలు బందీ చేసే మీరు దేశంలో ఇరవై నాలుగు లక్షల విద్యార్థులు పదహారు గంటలు రోజువారీగా శ్రమించి ఎగ్జామ్ రాస్తే వాళ్ళ కలలని కల్లలు చేసే విధంగా ఈనాడు రోడ్డున పడితే దాని మీద మీరు ఏమాత్రం స్పందించరు. మెదక్ జిల్లా వెళ్ళి మేము వెళ్ళాలని చెప్పేసి రాద్ధాంతం చేసే దాని మీద మీరు మాట్లాడి దాని మీద ఆరా తీసే కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ గారు ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తు గురించి మీరు నోరెందుకు తిప్పరని చెప్పేసి ఒక విద్యార్థి యువజన సంఘాలుగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈడీలు సిబిఐల్ని ఉసుగొల్పే మీరు ఈనాడు మీ సంస్థలు ఏం చేస్తా ఉన్నాయి? పేరెంటే ఎంసెట్ కుంభకోణం జరిగిందని చెప్పేసి బయటికి తీసింది పేరెంటే. ఈనాడు నీట్ ఎగ్జామ్ మీద డౌట్ వచ్చింది కూడా పేరెంట్స్కే. ఒక సెంటర్లో హర్యానాలోనే ఒక సెంటర్లోనే ఎంతమందికి ఎలా ర్యాంకులు వచ్చినాయి అని చెప్పేసి డౌట్ వచ్చింది. గుజరాత్లో కూడా మార్కుల మార్కుల దాని మీద డౌట్లు వచ్చినాయి. డబ్బుల లావాదేవీల మీద డౌట్ వస్తే పేరెంట్స్కి డౌట్ వస్తేనే ఇవి బయటపడుతున్నాయి. కానీ మీ ఈడీలు, సిబిఐలు, మీ సంస్థలు ఏం చేస్తా ఉన్నాయి అంటే ఇవి ప్రతిపక్షాల మీదనే మీ ప్రశ్నలు వేస్తాయా, ఉసిగొలుపుతాయా? విద్యార్థుల మీద, విద్యార్థుల భవిష్యత్తు మీద ఇవి కత్తిలాగా వేలాడుతూ ఉంటుంటే మీరు ఎందుకు స్పందించట్లేదని చెప్పేసి మేము ప్రశ్నిస్తాము. ఇకనైనా మోదీ బహిరంగంగా నోరు విప్పాలి, ప్రజలకి సమాధానం చెప్పాలి, అవసరమైతే క్షమాపణ కూడా చెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దీని మీద కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేయడం కోసం విద్యార్థి యువజన సంఘాలు ఐక్యంగా ముందుకు పోవడానికి కూడా నిన్న సమావేశమయ్యాం. దాని కార్యాచరణ కూడా బల్మూరి వెంకట గారు కూడా ప్రకటిస్తున్నారు. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ నేను ముగిస్తాను.